ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి జూన్ నెల వృశ్చిక రాశి ఫలితాలు, స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలాగుంది, చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, అనుకునే పనులు ఎలాగ వస్తున్నాయి, ఎలాగ ఆగుతున్నాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. మరి ముఖ్యంగా విద్యార్థులకి మంచి విద్య, మంచి ఆలోచన వాళ్ళకి చాలా వరకు బాగుంది. విద్యార్థులు విద్యార్థులకి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి వాళ్ళు కొంచెం విదేశాల ప్రయాణాలు, మరి అక్కడ విదేశాలలో కూడా మళ్ళీ సెటిల్మెంటు, అక్కడ కూడా చేయాల్సిన ఉద్యోగ విశేషాలు కూడా అద్భుతంగా కనబడుతున్నాయి. మరి తల్లిదండ్రులకి ఆరోగ్య సమస్య అనేది కొంచెం కనబడుతుంది, జాగ్రత్తగా చూసుకోవాలి. తల్లిదండ్రులను కొంచెం జాగ్రత్తగా చూసుకున్నట్టుగైతే వాళ్ళ ఆరోగ్య విధానంలో అనేది చాలా వరకు మెరుగవుతుంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త తీసుకొని వెడల కొంత సమస్యలకి ఎదురవుతారు. దానివల్ల ఆరోగ్యంలో గుండెలో ప్రాబ్లము, తర్వాత ఎక్కువగా పెయిన్స్ రావటం, తర్వాత కడుపులో ప్రాబ్లం రావటం, లేనిపోయిన బుర్ర దిమాగ్ కరెక్ట్గా ఉండకోకుండా ఆలోచనలు ఎక్కువగా ఆలోచించటం, బుర్ర అనేది పది నిమిషాలు బాగుంటే పదహైదు నిమిషాలు వాడు బుర్ర బాగోదు, వాడు ఏం పని చేస్తున్నాడో వాడికి అర్థం కాని టైం, మనసు ఒక దుక్కున పని ఒక దుక్కునగా కనబడుతుంటుంది. దానివల్ల ఏ కార్యక్రమం చేసినా కూడా విజయవంతం కాకోకుండా మరి వ్యాపారదారులకి వాళ్ళు చేయాల్సిన వ్యాపార బిజినెస్లో ఈ నెల ఒక లాస్ట్ వారములో, ఈ నెల లాస్ట్ వారములో ప్రారంభం చేయాలి. మరి ప్రారంభం చేస్తే వ్యాపార విశేషంలో ఈ నెల లాస్ట్లో ప్రారంభం చేసినట్టుగైతే వాళ్ళకి వ్యాపారంలో కూడా మంచిగా అభివృద్ధిగా పొందుతారు, విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి నిందలు లేనిపోయిన కొన్ని నిందలు, లేనిపోయిన సికాకులు మీ మీద కొన్ని వస్తుంటాయి. మరి లేనిపోయిన సమస్య వస్తుందని మనం ఇంట్లో సైలాన్స్ కూర్చుంటే కాదు కదా. మీకున్న గౌరవం వేరు, మీ గౌరవాన్ని పెట్టి మీ మాటని గౌరవించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, మీ మాటని గౌరవించే వాళ్ళు, మీ మాటలో నడిచే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి అదే విధంగా దాంట్లో కూడా మీ మీరు ఏ పని చేయాలనుకుంటున్నారో ఆ పని ఏరే వాళ్ళు కూడా డైరెక్షన్ చెప్పి ఎంతోమందిని పైకి తెచ్చిన వాళ్ళని, ఎంతోమందికి ఉద్యోగాల గురించి కూడా పనుల గురించి కూడా మీరు డైరెక్షన్ చెప్పి ఎన్నో విధానాలుగా కాపాడారు. కాబట్టి మీకు ఆ స్పందన అనేది ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీకు ఉద్యోగ విశేషాలలో ఒక విధంగా బాగుంది, ఒక విధంగా మీకు కొంచెం ఇబ్బందులు కలిగే మార్గాలు ఉన్నాయి.
వాళ్ళ పెద్దవాళ్ళ నుంచి, అది ఉద్యోగ విశేషాల్లో పెద్దవాళ్ళ నుంచి కొంచెం లేనిపోని నీ మీద కొన్ని నిందలు, చికాకులు, ఇబ్బందులు పెట్టి మీకు లేనిపోని సమస్యను కొంచెం తెచ్చే మార్గాలు ఉన్నారు. జాగ్రత్త ఉండాల్సిందే, జాగ్రత్త సుమ. కాబట్టి మీరు ఆ జాగ్రత్తగా ఉండకోకుండా ఏం పర్వాలేదులే, ఏం కాదులే, మనం అంతా ఎప్పటి నుంచి కలిసిమెలిసి ఉండాంలే అనుకొని మీరు అశ్రద్ధగా పాటించినట్టుగైతే మీ మీద లేనిపోయిన చికాకులు, లేనిపోయిన గొడవలు మీకు మిమ్మల్ని అధోగతి పాలు చేసి మిమ్మల్ని జైల్లో కూసబెట్టేంత సమస్యలు కొన్ని రాబోతున్నాయి. ఆ సమస్యల వల్ల మీకు బుర్ర, మనసు, ఆలోచన విధానం అనేది ఇబ్బందులు అవుతుంటాయి. మరి రైతులకి రైతులకి మధ్యలో కొన్ని ఫలితాలు కనబడుతున్నాయి. అంటే అంత పూర్తిగా కావు, అంత పూర్తిగా సక్సెస్ ఉండదు, అంత పూర్తిగా సక్సెస్ కాకుండా ఉండదు, అటు కాకుండా ఇటు కాకుండా మధ్య రకంగా పోతుంటుంది. ఆ మధ్య రకంగా మధ్య రకంగా ఫలితాలు కొన్ని కనబడుతున్నాయి. మరి రైతులు అందరికీ కొన్ని జాగ్రత్తలు మీరు పాటించాలి. ఆ జాగ్రత్తలు మీరు పాటించుకోకుండా ఉండేట్టుగైతే లేనిపోయిన సమస్యలోకి మీరు పడిపోతారు. దానివల్ల కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళకి పెద్దవాళ్ళు సంపాదించిన ఆస్తులు, మీ మీ నాన్నగారు పెద్దవాళ్ళంటే అమ్మా నాన్న, పెద్దవాళ్ళ నుంచి సంపాదించిన ఆస్తుల్ని మీరు దాన్ని ఎంతో కూడబెట్టుకొని సాధించి ఏర్పాటు చేసుకొని దాన్ని డెవలప్మెంట్ చేయాలని అనుకుంటున్నారు. కాబట్టి పెద్దవాళ్ళ పేరుని, పెద్దవాళ్ళ గౌరవాన్ని, పెద్దవాళ్ళ ఆస్తుల్ని మీరు యథావిధిగా రోడ్డు మీదకి తీసుకొని వస్తారు. ఎందువల్ల అంటే అది మీలో ఉన్న గ్రహ ప్రాబ్లాలు, అంటే మీలో ఉన్న ఒక దోషములు, మీలో ఉండాల్సిన ఒక దిష్టి. కాబట్టి అలాంటిది మీరు ఎంత డబ్బు సంపాదించినా కూడా మీ నాన్నగారు గౌరవాన్ని, మీ అమ్మా నాన్న ప్రేమని, మీ అమ్మా నాన్న అన్నదమ్ముల్లో ఉండాల్సిన ప్రేమల్ని అవి మీకు ఇబ్బందికరాలు కొన్ని కనబడుతున్నాయి. కొన్ని గొడవలు వస్తుంటాయి, కొన్ని చికాకులు వస్తుంటాయి, స్త్రీ నుంచి కొన్ని సమస్యలు కొన్ని రాబోతుంటాయి. తర్వాత మీ పేరుని బదనం చేసే మార్గాలు కనబడుతున్నారు. మీ పేరుని చెడగొట్టేసేసి మిమ్మల్ని అధోగతిగా రోడ్డు పాలు చేసి మీ గౌరవాన్ని, అభిమానాన్ని మిమ్మల్ని అధోగతి పాలు చేయాలని కూడా చాలామంది ఎదురు చూస్తుంటారు. కాబట్టి మీ గౌరవం అనేది మీది పోకముందే మీరు జాగ్రత్తగా పడాలి. మరి జాగ్రత్త పడుకోకుండా ఏం కాదులే అనుకునేట్టుగైతే మిమ్మల్ని చాలా వరకు అధోగతి పాలు చేసే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దానివల్ల కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే ఈ ఈ నెలలో మీకు పదహారో తారీఖు నుంచి అద్భుతమైన విజయాలు రాబోతున్నాయి. మీకు భూమిలో బంగారం దొరికే ప్రాప్తి కనబడుతుంది. అంటే అది అదృష్ట యోగం అంటారు. అది అందరికీ రాదు కాబట్టి అదృష్టవంతులకే కనబడుతుంటుంది, అదృష్టవంతులకే వినబడుతుంటుంది. అది ఎవరు పడితే వాళ్ళకి ఎవరు పడితే వాళ్ళకి కనబడదు, వినబడదు. అలాంటిది మీ జాతకంలో భూమిలో కానీ ఇంట్లో కానీ బంగారం దొరికే ప్రాప్తి అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకునేట్టుగైతే, మీ కుటుంబాన్ని మీరు కాపాడుకునేట్టుగైతే, మీరు ముఖ్యంగా కుటుంబాన్ని కాపాడుకోవాల్సి వస్తుంది. మీరు ఏ ఉద్యోగం చేసినా ఏ వ్యాపారం చేసినా కుటుంబాన్ని మీరు నిలబెట్టే మార్గాల్లో నిలబెట్టే మార్గాలు కనబడతలేదు. ఎందువల్ల అంటే దాని మీద ఏదో ఒక సమస్య ఆడవాళ్ళ నుంచి కానీ మగవాళ్ళ నుంచి కానీ ఏ రూపంలో నుంచి కానీ మీకు సమస్యల మీద సమస్యలు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే మార్గాలు ఉన్నాయి. మరి దీ దీంతో పాటు ఒక స్త్రీ నుంచి కూడా అదృష్టం కూడా కలిసి వచ్చే యోగం ఉంటుంది. గొడ్డొచ్చినయాలో, బిడ్డొచ్చినయాలో, భార్య వచ్చినయాలో, ఒక వస్తువు కొన్నయాలో అలాంటిది మీకు అది మీకు కలిసి వచ్చే యోగం అనేది రాబోతుంది. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం, దైవ పూజ, దక్షిణామూర్తి ఆరాధన చేయాలి. దక్షిణామూర్తిని ఆరాధన చేసినట్టుగైతే మీకు ఆరోగ్య ఆరోగ్యాలు, మనశ్శాంతి, లక్ష్మీ శాంతి, గృహశాంతి, మీ మీద నుంచి ఆ చెడు గ్రహాలు కొన్ని వెళ్ళిపోయి మనశ్శాంతి అనేది ఉండి లక్ష్మీ నిలబడిపోయి చేయాల్సిన పనులు మీకు విజయవంతం అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ దక్షిణామూర్తికి మీరు పూజా బలం చేయాలి. మరి దాంతోపాటు మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా కూడా కొన్ని జాగ్రత్తలు మీరు పాటించినట్టుగైతే మీ జీవితానికి మీరు చేసే పనులకు అభివృద్ధి కలుగుతుంది. మరి ఎక్కడెక్కడో పోయి ఏమో పూజలు చేయించుకొని ఎన్నో చేసినా మీకు ప్రతిఫలం చిక్కకోకుండా ఉంది. కాబట్టి మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి ఏ సమస్య ఏమేమి ఎలాగుందా అనేది మేము చూసి అన్నీ చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.